నిబ్బరమైనటువంటి బుద్ధి కావాలి. నిబ్బరాన్ని కూలిపోతున్న వాళ్ళారా, సమస్యలు చూసి నిబ్బరం లేక జీవిస్తూ ఉన్నారా? పరిస్థితిని బట్టి నిబ్బరం లేకుండా బ్రతుకుతూ ఉన్నారా? శారీరకమైనటువంటి బలహీనతలు చూసి నిబ్బరాన్ని కూలిపోతా ఉన్నారా? లోకంలో కలుగుతున్నటువంటి ఆర్థిక సమస్యలు బట్టి నిబ్బరాన్ని కూలిపోతా ఉన్నారా? శత్రు పోరాటాన్ని బట్టి నిబ్బరం లేకుండా ఇక నేను జయించలేను, నా వల్ల కాదు అనేటువంటి సందేహాల్లో, అల్ప విశ్వాసంలో అనేక మంది విశ్వాసం నుండి జారిపోతున్నటువంటి జీవితాల్లో జీవిస్తూ ఉన్నారా? ఈరోజు మనమందరం ఒక ప్రశ్న వేసుకోవాల్సిన వారమై ఉన్నాం. అయితే మెలకు అంటున్నాడు అపోస్తులైనటువంటి పేతురు కూడా ఈ మాటగా చలవిస్తున్నాడు, మీరు మెలకుగా ఉండాలి. మెలకు మాత్రమే సరిపోదు, నిబ్బరమైన బుద్ధి కావాలి. నిబ్బరమైన బుద్ధి కలిగిన మీరు మెలకుగా ఉండి ఈ విధమైనటువంటి విరోధి అయినటువంటి అపవాది వాడు తిరుగుతున్నాడు కనుక మీరు కూడా నిబ్బరంగా నిలబడి వాడిని గద్దించాలి అంటాడు. ప్రియమైనటువంటి వలన వాడి గద్దింపుకే మీరు భయపడవద్దు. వాడు గద్దింపుకి ఏ విధమైనటువంటి మీ నిబ్బరాన్ని మీరు కూలిపోవద్దు. వాడు గద్దింపుకి మీ జీవితాల్లో ఏ విధంగా కుంగిపోయి కుసించిపోయి వాడి చేతిలో మీరు పడవద్దు. దేవుని వాక్యం చలవిస్తున్నటువంటి మాట మెలకు ప్రార్థన, ప్రార్థన జీవితం. ప్రియమైనటువంటి వలన నిబ్బరమైనటువంటి బుద్ధి మన జీవితాల్లో మనం కలిగి ఉంటే తండ్రి అయినటువంటి దేవుని ద్వారాగా వాటిని మనము జయించగలమని సత్యాన్ని మర్చిపోవద్దు.